శివుడికి నీలకంఠుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? దుర్వాస మహర్షి ఒకసారి దేవతలందరినీ శపించి, వారిని శక్తిహీనులుగా చేసి, వారి సకల అదృష్టాలను హరించాడు. దేవతలు విష్ణువు నుండి సహాయం కోరుకుంటారు. వారు అమృతాన్ని తిరిగి పొందేందుకు సముద్రాన్ని మథనం చేయాలని సూచించారు. ఇది వారు అమరత్వం పొందేందుకు మరియు కోల్పోయిన అదృష్టాన్ని తిరిగి తీసుకురావడానికి సహాయపడుతుంది. దేవతలు రాక్షసులతో భాగస్వామ్యమై సముద్రాన్ని మథనం చేయడం కోసం వారి బలాన్ని మిళితం చేస్తారు. వాసుకి అనే సర్పాన్ని మథన తాడుగా చేసి, మందారాన్ని మథన రాడ్గా చేస్తారు. మథన ప్రక్రియలో విశ్వంలోని మొత్తం సృష్టిని తుడిచిపెట్టే సామర్థ్యాన్ని కలిగి ఉన్న హాలాహల విషంతో సహా అనేక విషయాలు సముద్రం నుండి బయటకు వస్తాయి. విషం వ్యాపించడంతో భయభ్రాంతులకు గురైన దేవతలందరూ మళ్లీ విష్ణువును సమీపించారు. అతను వారిని రక్షించగలడు కాబట్టి అతను వారిని శివునికి మళ్లిస్తాడు. పరమశివుడు విషాన్ని తాగమని అందజేస్తాడు. అయితే విషం శరీరంలోకి ప్రవేశించకుండా తన గొంతును గట్టిగా బిగించాడు. ఈ విషం శివుని కంఠాన్ని నీలిరంగులోకి మారుస్తుంది కాబట్టి అతన్ని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఇందులో నీలంటే నీలం మరియు కంఠం అంటే గొంతు.